ఇక్కడ మా నాన్నగారు స్వామికి అభిషేకం చేస్తున్నారండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం.
ఉదయాన్నే భక్తులు అభిషేకం చేయించుకుంటున్నారు స్వామికి.
ఓం శ్రీ నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో చెన్నకేశవ ప్రచోదయాత్.
వచ్చారు భక్తులు, వైకుంఠ ఏకాదశి కాబట్టి.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
భక్తులు శనివారము ఇలాంటి విశేష పర్వదినాలలో వచ్చి అభిషేకాలు, పూజలు అన్నీ చేయించుకుంటూ ఉంటారు.
ఓం లక్ష్మీ చెన్నకేశవ స్వామినే నమః. ఓం లక్ష్మీ చెన్నకేశవ స్వామినే నమః.
ఉదయాన్నే అభిషేకం తర్వాత స్వామికి అలంకారం, ముందు వీడియోలో స్వామిని అలంకారం చేసిన స్వామిని చూశారు కదా మీరు.
శుద్ధోదక స్నానం సమర్పయామి.
ఇంకా ఇది అభిషేకము ముందు జరిగింది, అది మీకు ఈ వీడియో చూపిద్దామని పెట్టానండి. భక్తులందరూ బయట కూర్చొని ఉన్నారండి. ఇక్కడ మా నాన్నగారు అభిషేకం చేస్తున్నారు.
ఓం దధిద్రావణోకాశం విష్ణోరస్వస్తవాజినః సురభీనో ముఖాగత నమః.
ఈ అభిషేకాన్ని మీరు కూడా తిలకించండి. ఈయన శ్రీ శ్రీదేవి భూదేవి సహిత చెన్నకేశవ స్వామి అండి.
దధ్నా ప్రదక్షిణ తత్సిద్ధేన పవిత్రేణ అహో సూర్యరశ్మిభిः లక్ష్మీ చెన్నకేశవ స్వామినే నమః.
ఈ స్వామికి చాలామంది భక్తులు ఉన్నారండి. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. చాలా పాతకాలం నాటి గుడి, దేవుడు, మహిమగల దేవుడండి.
యా ఫలనీర్య అపలం అదాభ్యః మధునా స్నాపయామి.
అందరూ భక్తులందరూ వచ్చి బాగా దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు.
వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగం అదాభ్యః శర్కరా స్నాపయామి. ఫలోదక స్నానం సమర్పయామి. యాః ఫలనీర్య అపలాపుష్ప యాస్పపుష్పణేః బృహస్పతి ప్రసంసస్థానం బృహస్పతిస్థానం కించిదహసః. ఓం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామినే నమః. నారికేళపానీయం సమర్పయామి. ఓం నారికేళపానీయం సమర్ప.